ఇంకా మనం మూడోది కావాలంటే ఇంకోటి పెంచుతాం.
ఇప్పుడు ఇప్పుడు గ- గంగవరం నుంచి ఇరవై మంది వస్తున్నారు, రాజమండ్రి నుంచి నలభై ఐదు మంది వస్తున్నారు.
ఓకే.
తర్వాత ఇక్కడ వాళ్ళు ఒక ఇరవై ఐదు మంది వస్తున్నారు.
ఇంకో
ఏది ఈ కీలుగుర్రాలోళ్ళు, పులివేషాలు, ఈ బొమ్మలు ఏందేందో ఒక ఇరవై ఐదు మంది. వాళ్ళని ఏడ పెడతారు?
ఇంకో స్పాన్ పెట్టేస్తాం.
ఇంకొకటి పెట్టారు.
లేదు, చెక్ చేయాలంటే చెక్ చేయాలంటే ఇప్పుడు కొట్టి చెప్పి రోజు కాయపెట్టి రెండు రోజుల తర్వాత డైల్యూట్ చేసి ఒక ఆయన మాకు ఆయన
పూలతో పూలతో పెట్టేస్తారు.
సామాన్
దీని మీద అక్కడ ఆ, పే- పేరు వస్తుంది, ఏ లింగం అనేది పేరు వస్తుంది.
ఇంకేమైనా కవర్ చేస్తే
పూల డెకరేషన్.
సార్ మళ్ళీ ఇక్కడ కూర్చొని నేను నన్ను అడిగారు కూడా మా వాళ్ళు, బాబు మీది వేరే వాది వేరే, వాళ్ళకి మీరు ఇక్కడ కూర్చొని మీరు ఇక్కడ కూర్చొని వాయిస్తారని చెప్పారు.
ఓకే. ఆయన కానీ ఆయన కానీ బాగున్నాయి, టెంకాయలు బాగున్నాయి.
మిడిల్లో త్రీ ఫీట్ వేసి ఇటు ఒక నాలుగు బల్ల ఎంతకన్నా ఉంది, ఇటు నాలుగు.
మా మా పార్టీ సీనియర్ లీడర్ బాగా ముఖ్యం మాకు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం అవి కూడా పెట్టిస్తున్నారు. పేరు
ఈ అవసరం కోసం పోతే వాళ్ళు రెండు అరవై.
Nellore లో మొట్టమొదటిసారిగా
ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పీఆర్పీ చికిత్స.
Sagar hospital doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు,
భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ.
ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation,
varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స. థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స.
మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
ఎవరన్నా వచ్చి కాసేపు కూర్చొని. ఓహో, ఇక్కడ పెట్టేశారా? వాళ్ళ ఇంట్లోనే
అది శంకర్కి ఇచ్చేస్తాను. మా నీ మూతులు వాడు వాడు చెప్తా చెప్తా చెప్తా. శంకర్ పిలువు, శంకర్ ఇట్రా.
మీ మీ ఇరవై మంది దీని మీద కూర్చుంటారు. మీరు బ్యాచ్లు బ్యాచ్లుగా ఐదు మంది ఐదు మంది.
శంకర్ దానికి
శంకరన్న శంకరన్న ఒక నిమిషం, అవి మంత్రాలు, అది వదిలేయండి దాని గురించి.
ఇది వేరే.
ఇది ఉంటారు, యాంకర్ ఉంటుంది పైన డయాస్ మీద. మీరు ఇదే కాసేపు మీరు
నీకేం బాధ కాదు బాబాయ్, నువ్వు నీకేం నీకేం టెన్షన్ నీకేం టెన్షన్?
సిగ్నల్ రాదు అందుకోసం.
పల్లె పల్లె నీ పని ఇది, నేను చెప్పలేదులే ఆల్రెడీ ఆయన
Thanks అన్న,
మీరు ఉదయం
చెప్పుకోండాలి.
thanks అన్న.
ఎనిమిదికి చెప్పేదే, తొమ్మిదికి చెప్పేదే? ఎనిమిది ఎనిమిది గంటలకు వచ్చేయండి, వచ్చి కూర్చోండి.
ఎనిమిది నేనే టిఫిన్ చేసుకుని వచ్చారు.
ఇక్కడ టిఫిన్ చేసేసుకోవచ్చు, ప్రసాదాలు ఇస్తున్నారు.
మామూలు టిఫిన్.